శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number 8919346347.
ఖచ్చితంగా మీకు గోచార రీత్యా ఇలాగే జరగబోతుంది. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. చాలా మంచితనం ఉంటుంది, చాలా వరకు క్షమాగుణం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువ ఆరోగ్యం సహకరిస్తుంది. ఏ పని చేయాలి అనుకున్నా ఆరోగ్యం సహకరిస్తుంది. ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ తీసుకుంటారు. సమయ పాలన పాటిస్తారు. ముఖ్యంగా సక్సెస్ కి కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. పెద్దలను అమితంగా గౌరవిస్తుంటారు. ఎవరైనా అతిథులు ఇంటికి వస్తే తిండి పెట్టేంత వరకు బయటకు పంపించరు. అంత గొప్ప మనస్తత్వం ఉంటుంది. నలుగురితో పాటు సంతోషకరంగా ఉండడానికి యత్నిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్తత్వం వీరిది. ఈ రాశి వారు కుళ్ళు కుతంత్రాలతో ఉండకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. ఇక వీరు ఎంతో మంచి మనస్కులనే చెప్పొచ్చు. స్నేహితులు కూడా ఎక్కువ. అలాగే వీరికి హార్డ్ వర్క్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఏ పని చేసినా సక్సెస్ వస్తుంది. ఇక వీరు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్లడానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారికి మధ్యాహ్నం 2:30 తరువాత జరిగేది ఇదే. డబ్బుకు సంబంధించి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎదురుకాబోతుంది. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే గనక ఆ డబ్బును మీకు తిరిగి ఇచ్చే అవకాశాలున్నాయి. ఇంతకు ముందు మీరు ఎవరికైనా డబ్బుని కానీ బంగారాన్ని కానీ ఎప్పుడైనా సహాయంగా ఇచ్చి ఉంటే గనక తాకట్లో ఉన్న బంగారం కూడా విడిపించుకునే సామర్థ్యం ఉంటుంది. ఇక వీరు ఈ సమయంలో చేపట్టే అన్ని పనులు విజయం సాధిస్తారు. మీ యొక్క ఆగిపోయిన పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. పెండింగ్లో పడిన పనులు కూడా పూర్తి కాబోతున్నాయి. సంతోషకర ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మంచి రాబడితో ఖచ్చితమైన జరుగుబాటు ఉంటుంది. ఈ రాశి వారికి వ్యక్తిగత కారణంగా పనిచేసేటటువంటి హార్డ్ వర్క్ కారణంగా అన్ని అనుకూలంగా ఈ రోజే మారతాయి. ఇప్పటి వరకు కష్టాలు ఉన్నాయి, ఇబ్బందుల్లో ఉన్నారా? ఖచ్చితంగా సమస్య ముగిసిపోతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం ఉంటుంది. శివారాధన వీరికి చక్కటి ప్రయోజనం కలగజేస్తుంది. స్తోమతలో పేదవారికి తప్పకుండా దానం చేయండి. అంతా మంచి.